Nandyala జిల్లా పాణ్యం ఆర్జీఎం కాలేజ్లో రెండు స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. నంద్యాల డోన్ నియోజకవర్గం స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదని అధికారులు గుర్తించారు. దీనిపై జిల్లా ఎన్నికల అధికారికి టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాల పర్యవేక్షకులపై ఎన్నికల అధికారి సీరియస్ అయ్యారు. సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయడం లేదో వివరణ ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నంద్యాల జిల్లా పాణ్యం ఆర్జీఎం కాలేజ్లో రెండు స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. నంద్యాల డోన్ నియోజకవర్గం స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదని అధికారులు గుర్తించారు. దీనిపై జిల్లా ఎన్నికల అధికారికి టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాల పర్యవేక్షకులపై ఎన్నికల అధికారి సీరియస్ అయ్యారు. సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయడం లేదో వివరణ ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నంద్యాల జిల్లా పాణ్యం ఆర్జీఎం కాలేజ్లో రెండు స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. నంద్యాల డోన్ నియోజకవర్గం స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదని అధికారులు గుర్తించారు. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, ఇప్పటికైనా సీసీ కెమెరాల పనితీరును సరిచేశారు? అసలు ఎందుకు సీసీ కెమెరాలు పనిచేయట్లేదు? ఎప్పుడు గుర్తించారు దీన్ని?
ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కమిషన్ స్ట్రాంగ్ రూమ్ ల వద్ద కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేసిన నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గంతో పాటు డోన్ నియోజకవర్గానికి సంబంధించి ఈ ఈ పోస్టల్ పోస్టల్ బ్యాలెట్ పత్రాలతో పాటు ఈవీఎం బాక్సులను కూడా నంద్యాలలోని ఒక ప్రైవేటు కాలేజీలో భద్రపరిచారు. శనివారం మధ్యాహ్నం నుంచి అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు నంద్యాల పాణ్యము నియోజకవర్గానికి సంబంధించి సంబంధించి అదేవిధంగా డోను ఈ నియోజకవర్గాలకు సంబంధించి సీసీ కెమెరాలు పనిచేయడాన్ని పనిచేయకపోవడాన్ని ఏజెంట్లు మొదట గుర్తించారు. అయినా ఒకసారి మరొకసారి తమ అనుమానాన్ని నివృత్తి చేసుకున్నారన్న ఉద్దేశంతో అక్కడ నియమించిన సిబ్బందిని కూడా ఏజెంట్లు అడగడం జరిగింది. ఇట డోను, ఆ నంద్యాల నియోజకవర్గాలకు సంబంధించి స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదు, స్పష్టంగా మాకైతే కనిపిస్తున్నాయని, మీ దృష్టికి వచ్చాయా లేదా అనేది కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అడగడం జరిగింది. అయితే వారు కూడా సీసీ కెమెరాలు పనిచేయడం లేదని కూడా చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న రాజకీయ పార్టీల అటువంటి ఏజెంట్లు అప్రమత్తమయ్యారు. వెంటనే ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ నంద్యాల పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసినటువంటి బైరెడ్డి శబరి జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు దృష్టికి తీసుకొచ్చారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయకపోతే భవిష్యత్తులో ఏమైనా జరగవచ్చునని ఈ విషయాన్ని తాము ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకుపోతామని, ఎన్ని సీసీ కెమెరాలు పనిచేయకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది మాకు స్పష్టంగా తెలియజేయాలని కూడా బైరెడ్డి శబరి నంద్యాల కలెక్టర్ని పట్టుబట్టారు. అయితే ఈ విషయంలో వాస్తవాలు కనుక్కొని నేను వాస్తవాలు కనుక్కొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడతానని కూడా కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ మేరకు ఆ నంద్యాలలో ఈ ఈవీఎం బాక్సులు భద్రపరిచినటువంటి ఓ ప్రైవేట్ కాలేజీకి వద్దకు చేరుకున్న కలెక్టర్ అక్కడ పరిశీలించగా రెండు నియోజకవర్గాలకు సంబంధించి సీసీ కెమెరాలు పనిచేయకపోవడాన్ని గుర్తించి వెంటనే సిబ్బందిని అప్రమత్తం చేసి సీసీ కెమెరాలు పనిచేసేలాగా చర్యలు తీసుకున్నారు. ఏదేమైనప్పటికీ ఇట్లా ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరిగి అక్కడక్కడ హింసాత్మక సంఘటనలు చోటు చేసుకుంటున్న సమయంలో నంద్యాలలో మాత్రం ఈ ఈవీఎం బాక్సులు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ ల వద్ద సీసీ కెమెరాలు పనిచేయకపోవడం అనేది కొంత జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఈ విషయాన్ని నంద్యాల టీడీపీ అభ్యర్థి బైరెడ్డి శబరి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకుపోయారు. ఎన్నికల కమిషన్ నుంచి కూడా ఆ తగు విచారించి తగు చర్యలు చేపడతామని, బాధ్యులైన వారిపై చర్యలు చేపడతామని కూడా ఎన్నికల కమిషన్ బైరెడ్డి శబరికి హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది.
సో శ్రీనివాస్, ఇప్పటికైనా కొత్త సీసీ కెమెరాలు ఏమైనా అమర్చారా?
శనివారం మధ్యాహ్నం ఈ సీసీ కెమెరాలు పనిచేయకపోవడాన్ని గుర్తించిన ఏజెంట్లు వెంటనే రాజకీయ party Telugu Desam party Nandyal parliament నుంచి పోటీ చేస్తున్నటువంటి బైరెడ్డి శబరి దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఆమె వెంటనే నంద్యాల కలెక్టర్ తో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నంద్యాల కలెక్టర్ తో పాటు ఎస్పీ ఇద్దరు కూడా ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్లి పరిశీలించారు. తక్షణమే సీసీ కెమెరాలు పనిచేయకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది అక్కడ ఉన్న సిబ్బందిని నివేదిక సమర్పించాలని కూడా జిల్లా కలెక్టర్ కోరారు. ఆ తర్వాత అప్రమత్తమైనటువంటి సిబ్బంది సాంకేతిక కారణాల వలన సీసీ కెమెరాలు పనిచేయడం లేదని, తాము త్వరలోనే కెమెరాలు సీసీ కెమెరాలు పనిచేసే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇవ్వడంతో కలెక్టర్ అక్కడి నుంచి తిరిగి వచ్చారు. నిన్న మధ్యాహ్నానికి సీసీ కెమెరాలు పనిచేయడం యథావిధిగా పనిచేస్తున్నాయని కూడా అక్కడ సిబ్బంది చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.
Right Srinivas, thank you.